నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భద్రాద్రి రామయ్య సన్నిధిలోని చిత్రకూట మండపంలో 392వ భక్త రామదాసు జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయంలోని భక్త రామదాసు విగ్రహానికి పంచామృతాలతో విశేష అభిషేకం చేసి నూతన వస్త్రాలతో అలంకరించారు. భక్త రామదాసు చిత్రపటంతో ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంగీత విద్వాంసులు, ప్రఖ్యాత వాయిద్య కళాకారులు ఆలపించిన రామదాసు నవరత్న కీర్తనలను భక్తి పారవస్యంతో గాయనీ గాయకులు ఆలపించారు. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, పలుకే బంగారమాయనే, కోదండపాణి వంటి రామదాసు నవరత్న కీర్తనలను ఆలపించి అందరినీ అలరించారు. తెలుగు, తమిళ రాష్ట్రాల నుండి ప్రఖ్యాత సంగీత విద్వాంసులు, కళాకారులు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో శ్రీ భక్తరామదాసు జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు ఉదయం రామదాసు ధ్యాన మందిరంలో రామదాసు కాంస్య విగ్రహానికి క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం పూలదండలతో అలంకరించారు. తొలుత రామదాసు చిత్రపటంతో నగర సంకీర్తన నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీ భద్రాచల రామదాసు 392వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఉన్న శ్రీ భక్త రామదాసు విగ్రహం వద్ద ప్రయుక్త వాగ్గేయకార ఉత్సవం పేరుతో నవరత్న కీర్తనల గోష్ఠిగానం జరిగింది. హరిహర ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మారగాని శ్రీనివాసరావు ఆధ్వర్యంలోనూ సమ్మోహన సరస్వతి సంగీత శిక్షణాలయాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. తెలంగాణ రాష్ట్ర భాష సాంస్కృతిక సౌజన్యంతో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తరామదాసు కీర్తనా గోష్ఠి భక్తజన రంజకంగా సాగింది. తిరుమలకు తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనంపై శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు కాళీయమర్దన అలంకారంలో భక్తులను అనుగ్రహించారు. కల్పవృక్ష వాహనాన్ని మామిడి తోరణాలు, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు, ద్రాక్ష, సపోటా పండ్లతో అలంకరించారు. బంగారు ఆభరణాలు, సువర్ణ పుష్పమాలలతో అలంకరించి స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు. కేరళ వాయిద్యాలు, చెక్క భజన, కోలాటం మధ్య స్వామివారి గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఆలయ పరిసరాల్లో గోవిందనామం మార్మోగింది.
బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయంలో వసంత పంచమి వేడుకలు వేకువజామున ప్రారంభమయ్యాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 3న వసంత పంచమి రోజున అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తారు. నేటి నుంచి 3 రోజుల పాటు వసంత పంచమి వేడుకలు జరుగుతాయి. భక్తులు భారీగా తరలిరానున్న నేపథ్యంలో క్యూలైన్లు పందిళ్లు వేశారు. గదుల కొరత దృష్ట్యా ఆలయ ఆవరణలో భక్తులు సేద తీరేలా ఏర్పాట్లు చేశారు అధికారులు. సంగారెడ్డి వైకుంఠపురంలోని శ్రీ మహాలక్ష్మి గోదా సమేత విరాట్ వెంకటేశ్వర స్వామి ఆలయ 12వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన రత్నప్రభ వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు. గోవిందనామం ఒకవైపు, కోలాటం మరోవైపు భక్తులను మైమర్వింపజేసింది. హైదరాబాద్ వనస్థలీపురం కమలానగర్ కాలనీలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టలక్ష్మి ఆలయంలో 22వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు ఉదయం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచన పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను పంచామృతాలతో అభిషేకించారు. తదుపరి వేద మంత్రోచ్చారుల నడుమ అంకురార్పణ, ధ్వజారోహణం గావించి సకల దేవతలను ఆహ్వానించారు.
బాపట్ల జిల్లా చీరాల మండలం పిట్టువారిపాలెంలో శ్రీ ఆంజనేయ స్వామి పరివార దేవతల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా నిత్య పూజా విధి, వాస్తు పూజ, వాస్తుహోమం, క్షీరాదివాసం నిర్వహించారు. స్వామివారి సన్నిధిలో శ్రీ అభయాంజనేయ స్వామివారి 12 అడుగుల విగ్రహం, తదుపరి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీకృష్ణమూర్తి, శ్రీ వెంకటేశ్వర స్వామి, సీతారామస్వామి, శివపార్వతుల విగ్రహాలను ప్రతిష్ఠించనున్నారు.
పిట్టువారిపాలెం గ్రామంలో నూతనముగా వేయించింపజేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామివారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా స్వామివారి యొక్క సన్నిధిలో శ్రీ అభయాంజనేయ స్వామివారు 12 అడుగులు, తదుపరి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీకృష్ణమూర్తి, తదుపరి వెంకటేశ్వర స్వామి, సీతారామచంద్ర స్వామి, శివపార్వతుల యొక్క విగ్రహాలు చక్కగా 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలను విశేషంగా జరుపుతూ ఉన్నాం.
హైదరాబాద్ అడిక్మెట్లోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. మాఘమాసం స్వామివారి పూర్వాభాద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని మణిసూక్త హోమం, అర్చన నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఎంజీపురంలోని శ్రీ పంచముఖ విష్ణు గణపతి స్వామి దేవస్థానంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు ఉదయం గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనం, అగ్ని ప్రతిష్టాపన నిర్వహించారు. జలాదివాసం అనంతరం వేద మంత్రాల నడుమ సర్వదేవతా హోమం గావించారు. కాళేశ్వరంలో ఈ నెల 7న ప్రారంభం కానున్న మహాకుంభాభిషేకం మహోత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలోని రాజగోపురాలు, ఆలయాలకు నిర్వహించే శతచండీ మహారుద్ర సహస్ర ఘటాభిషేక కుంభాభిషేక మహోత్సవాల్లో తుని పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి వారి శిష్యులు పాలు పంచుకోనున్నారు. ఈ నేపథ్యంలో కర్రలు, చెక్కలతో పరంజా, మెట్ల నిర్మాణ పనులు చేపట్టారు. 9వ తేదీ ఉదయం పీఠాధిపతి చేతుల మీదుగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతామని ఆలయ ఉప ప్రధాన అర్చకులు ఫణీంద్ర శర్మ తెలిపారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో మాఘ శుద్ధ దశమి నుండి 7వ తారీఖు ఫిబ్రవరి 2025 నుండి 9/2/2025 వరకు మహాకుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. జీర్ణోద్ధరణ 1982వ సంవత్సరం లోపల కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం మళ్ళీ ఈ సంవత్సరం ఫిబ్రవరి 2025 7వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు మహాకుంభాభిషేక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. శ్రీ శృంగేరి జగద్గురువులు యొక్క అనుగ్రహంతో తుని సచ్చిదానంద సరస్వతి స్వామి వారి పీఠాధిపతుల కరకమలముల చేత 9వ తారీఖు రోజున ఉదయం 10:42 మహాకుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారి దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది.
ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లోని ఆదివాసీ మెస్రం గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబా జాతర ఘనంగా జరుగుతోంది. నాగోబా జాతరలో భాగంగా దర్బార్ నిర్వహించారు. ఉదయం ఆలయ ప్రాంగణంలోని హాల్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఐటీడీఏ పరిధిలోని గిరిపుత్రులు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి సీతక్కతో పాటు బీజేపీ ఎంపీ నగేష్, ఎమ్మెల్యే శంకర్ తదితరులు నాగోబాను దర్శించుకున్నారు. దర్బార్లో మంత్రి సీతక్క మాట్లాడుతూ ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలు ఎంతో గొప్పవని అన్నారు. మెస్రం వంశీయుల పూజా విధానం ఆదర్శమన్నారు. మకర సంక్రమణం నుంచి మహాశివరాత్రి వరకు మొత్తం మహాకుంభమేళాలో ప్రతిరోజు పుణ్యప్రదమే. అయితే కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో పవిత్ర స్నానాలు అత్యుత్తమమైనవిగా శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో పుణ్యప్రదమైన రోజుల్లో ఒకటి ఇప్పుడు రాబోయే సోమవారం ఫిబ్రవరి 3. మహాకుంభమేళాకు హాజరయ్యే భక్తులకు మరో శుభదినం ఫిబ్రవరి 3. మాఘశుక్ల పంచమి, వసంత పంచమి, శ్రీ పంచమి అని కూడా అంటారు. ఆ రోజే మహాకుంభమేళాలో నాలుగో రాచ స్నానం. జనవరి 13న పుష్య పూర్ణిమ వేళ మహాకుంభమేళా ప్రారంభమైంది. భక్తులు ఆ రోజు మొదటి అమృత స్నానం చేశారు. ఆ తర్వాత 14న మకర సంక్రాంతి రోజున ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో రెండో రాచస్నానం చేశారు. ఇక జనవరి 29 మౌని అమావాస్య మహాపవిత్రమైన రోజు. ఆ రోజు ప్రయాగ్రాజ్లో నిజంగా ఇసుకేస్తే రాలనంత జనం. త్రివేణి సంగమ తీరం మొత్తం భక్తులకు కిటకిటలాడింది. ఇప్పుడిక ఫిబ్రవరి 3వ తేదీ అంటే సోమవారం పవిత్రమైన వసంత పంచమి రోజున నాలుగో రాచస్నానానికి సిద్ధమవుతోంది ప్రయాగరాజ్. ఆ రోజున సరస్వతీదేవితో పాటు ధనానికి, అన్ని సంపదలకు ఆరాధ్య దైవమైన లక్ష్మీ విష్ణుమూర్తి పూజ చేయాలని శాస్త్రం చెబుతోంది. ఆ రోజునే రతి కామదేవుని పూజ మహోత్సవం జరుగుతుంది. మాఘ శుక్ల పంచమి రోజున త్రివేణి సంగమంలో స్నానం చేయడం వలన అత్యధిక పుణ్యఫలాలు లభిస్తాయన్నది పండితుల మాట. మొన్నటి మౌని అమావాస్యకు భారీగా తరలివచ్చిన భక్తుల నేపథ్యంలో ఇప్పుడు యూపీ ప్రభుత్వం రద్దీని నియంత్రించేందుకు చర్యలు చేపట్టింది. వాహనాలను అనుమతించకున్నా నడక మార్గంలో ఇప్పటికే లక్షలాది మంది త్రివేణి సంగమ తీరానికి చేరుకున్నారు. దీంతో పాటు మొన్న 30 నుంచి మాఘమాసం వచ్చేసింది. ఈ మాఘమాసానికి త్రివేణి సంగమానికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది.
ప్రతి ఏటా ఈ మాఘమాసంలో మాఘమేళా పేరుతో గంగానదికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. దాదాపు 40 రోజులు సాగే ఈ మాఘమేళాలో పాల్గొనేందుకు దేశవ్యాప్తంగా లక్షల మంది భక్తులు ఇక్కడికి చేరతారు. వీళ్ళంతా ఈ 40 రోజులు ఉపవాసం చేస్తూ గంగానది ఒడ్డునే ఉండేందుకు తాత్కాలిక ఏర్పాట్లు చేసుకుంటారు. ఇలా వచ్చిన లక్షలాది మంది త్రివేణి సంగమ తీరంలోనే ఉండిపోయారిప్పుడు. ఒకవైపు మహాకుంభమేళ, అందులోనూ ప్రత్యేకమైన పర్వదినం, మరోవైపు మాఘమేళ. ఈ రెండు సందర్భాలు కలిసిన సమయం కూడా రావడం చాలా అరుదు. ఇలా అరుదైన సందర్భం కాబట్టి ప్రయాగ్రాజ్ ఇప్పటికే భక్తజన సంద్రమైంది. పుణ్యస్నానాల ఘాట్లన్నీ భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. మరి ఈ రాచస్నాన ఘట్టం అంతా ప్రశాంతంగా నిర్వహించేందుకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తమ యంత్రాంగాన్నైతే సన్నద్ధం చేశారు. భక్తులు కూడా అన్ని సూచనలు పాటిస్తే పుణ్యస్నానాలు ప్రశాంతంగా ముగుస్తాయి. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.